కుగ్రామంలో మరి ఒక గిరిజన ఆదివాసీ గూడెంలో ఒక జంటకు ఒక పాప పుట్టిన సందర్భం. ఈ సందర్భంగా భార్యాభర్తల మధ్య జరిగేటువంటి సంభాషణ.
అయ్యా, మనకు పాప పుట్టిందయ్యా. ఛీ, బాబు పుడితే అన్న నాకు సహాయపడతాడు కానీ ఈ పాప పుడితే దీన్ని సాధడమే దండగా అంటే ఇప్పుడు పాప నీ మెడకో డోలు అని చెప్పేసి నేను కోపంగా ఇంట్లోంచి వెళ్ళిపోతా.
ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం గారికి మరి పాప పుట్టిన విషయం తెలిసిన సందర్భంగా ఆ, వైద్య సహాయం అందించడానికి వస్తుంది.
పద్మ, ఏంటమ్మా ఏడుస్తున్నావు? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారా? నువ్వు బాలింత ఏడవకూడదమ్మా. ఏం ఏమైందమ్మా?
మేడం, పాప పుట్టిందని మా తిట్టిండు మా ఆయన.
మీ ఆయన తిట్టిండా? అవునా, ఓకే. నువ్వు ఏడవకు, నేను మీ ఆయన చెప్తా కానీ నువ్వు ఏడవకమ్మా. బాబా బాలింతవు కదా, నువ్వు అట్లా ఏడవకూడదు, టెన్షన్ పడకూడదమ్మా. బాబురావు, బాబురావు, ఒకసారి ఇట్రా. ఏమైంది బాబురావు? పాప పుట్టిందని తిట్టావట, పాపం ఏడుస్తుంది నీ భార్య. అట్లా తిట్టొచ్చా? పాప బాబు ఒకటే కదా.
ఇది మా ఇంటి సమస్య. పాప అయినా బాబైనా భరించేది నేను. మీరు ఈరోజు వస్తారు, చెప్తారు, వెళ్తారు. అది నేను బాబును అయితే చదివిస్తే నాకు ఒక ఆసరా ఉంటుంది, ఆర్థికంగా ఉపయోగపడతాడు. పాప అయితే నేను ఖర్చు పెట్టి పెళ్లి చేయాలి, కాపాడుకోవాలి. నా సమస్యలు నాకుంటాయి. మీరు మా ఇంటి సమస్యలో తలదూర్చాల్సిన అవసరం లేదు.
ఓకే బాబురావు, నీ ఇంటి సమస్య కావచ్చు, అందరి సమస్య కదా. ఇప్పుడు మేము కూడా మీ కోసమే కదా మేము కూడా పనిచేస్తుంది. మీ పిల్లలు, మీరు, మీ కుటుంబం బాగుండాలనే కదా బాబురావు. ఇప్పుడు చూడు, నువ్వు మీ అమౌంట్నే కదా నువ్వు ఈరోజు ఇంత ప్రయోజకుడు అయ్యావు. ఆ? అలాగే పాప పాప అన్నంత మాత్రం పాపను చదివించడానికి ఖర్చు అయితే నువ్వు ఎలా అనుకుంటున్నావు బాబురావు? మన దగ్గర హాస్టల్స్ ఉన్నాయి, ఫ్రీగా చదువు చెప్తున్నారు, ఫ్రీగా బుక్స్ ఇస్తున్నారు, అన్నీ ఫ్రీగానే జరుగుతున్నాయి కదా. ఆయన ఆడవాళ్ళు లేని ప్రపంచం ఉందా బాబురావు? అలా మాట్లాడతావు నువ్వు. నువ్వు కూడా ఒక తల్లి గర్భం నుంచే వచ్చావు కదా. అలా ఆడపిల్లని, భార్యను కష్టపెట్టడం మంచిది కాదు కదా బాబురావు, అలా చెయ్యకు.
ఇవన్నీ వినడానికే బాగుంటాయి కానీ మీరు ఎందుకు వచ్చారు చెప్పండి.
బాలింత కదా, నిన్నగాక మొన్ననే డెలివరీ అయింది కదా, ఆమె కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడానికి వచ్చాం బాబురావు. ఎందుకంటే ఇక్కడ అన్ని వసతులు ఉండవు కదా, అందుకోసమనే మేము ఫ్రీగా మెడిసిన్ ఇవ్వడానికి, ఫ్రీగా ఆమె పాప బాగోగులు చూసుకోవడానికి మేము వచ్చాము. నీకేమీ ఖర్చు ఉండదు. మేము ఎలాగైతే మెడిసిన్స్ ఇవ్వాలి, ఇంజెక్షన్స్ ఇవ్వాలి బేబీకి, కాబట్టి అవన్నీ మేము ఫ్రీగానే ఇస్తాము.
అందుకోసం వచ్చాం బాబురావు, నువ్వేం టెన్షన్ పడకు.
మాకు ఎలాంటి మెడిసిన్ ఏ అన్నీ మాకు తెలియదమ్మా. మా అమ్మ చెట్ల పసరిస్తుంది, తింటా తీసుకుంటుంది. నాలుగు రోజుల తర్వాత పాపని ఇంటికాడ ఉంచి మేమిద్దరం పనికి పోవాలి. మీరు మా మధ్యలో మాకు వచ్చి మా మా పనులు చెడగొడుతూ మా నమ్మకాలు మా ఆచారాల్లో మీరు తలదూరిస్తే మాత్రం బాగుండదు.
ఓకే బాబురావు, నువ్వు ఆమె కూడా పనికి వెళ్తుంది, నువ్వు కూడా పనికి వెళ్తావు, కానీ కనీసం పాలు ఇచ్చేంతవరకైనా తల్లిని ఇంట్లో ఉంచు, ఓకేనా?
ఆర్థికంగా నా వల్ల కాదు మా పిల్లలు పెట్టుకోవడం.
ఆర్థికంగా నువ్వేం డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు బాబురావు, మేమే మెడిసిన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాం, ఓకేనమ్మా?
సరే కానీ
ఓకే, నువ్వే
ఈలోగా పిల్లలు బడి ఈడికి వస్తారు. బడి ఈడికి వచ్చినాక పాప పెరిగి పెద్దయి బడికి వచ్చేటువంటి సందర్భం వస్తుంది.
పాప పెరిగి పెద్దయి స్కూల్ బడికి వచ్చే.
ఈలోగా స్కూల్ టీచర్ గారు మరి వచ్చి బడిలో పంపించమని అడుగుతారు మరి తల్లిదండ్రులు.
నాగక్క, పాపని స్కూల్కి పంపిస్తున్నావా?
పంపిస్తామమ్మా.
బాబురావు, బాబురావు, పాపని స్కూల్లో జాయిన్ చేయాలి, ఖచ్చితంగా చదివించాలి.
ఎక్కడి నుండి తీసుకొస్తావు వీళ్ళందరినీ? నీకేం చెప్పినా పొద్దుగాల చేను కాడికి రమ్మన్నా, ఆ గింజలు వేయాలి, వెనక పట్టుకొని వస్తుందని చెప్పినా.
కాదయ్యా, పక్కింటి చొక్కారావు వాళ్ళ పాపను కూడా అంగన్వాడీ నుంచి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో పంపిళ్ళు, మంచిగానే చదువుకుంటాళ్ళు, ఏమంత ఖర్చు లేదటయ్యా.
అయినా పన్నెండేళ్ళు అయిన తర్వాత ఓ అయ్య చేతిలో పెట్టాల్సిన పిల్లను సప్పుడేక ఇంట్లో మన ఎమ్మడి తిప్పుకుంటే చేతి కింద ఆసర అవుతుంది. కానీ ఈ బడి ఇవన్నీ అవసరమా? నువ్వు చదువుకున్నావా?
బాబురావు, అలా మాట్లాడితే ఎట్లా? మన గవర్నమెంట్ స్కూల్లో అన్ని స్పెషాలిటీలు ఉన్నాయి. ఫ్రీగా చదువు నేర్పుతున్నారు, ఫ్రీగా పుస్తకాలు ఇస్తున్నారు, యూనిఫామ్స్ ఇస్తున్నారు, ఫ్రీగా భోజనం పెడుతున్నారు. నువ్వు ఎటువంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. పాపను ఖచ్చితంగా స్కూల్కి పంపించాలి.
నిజంగా ప్రభుత్వం అన్నీ ఫ్రీగా ఇస్తే నా కొడుకుని తీసుకెళ్ళి ప్రయోజకుని చేయండి, కానీ నా బిడ్డను మాత్రం తోలను.
నాన్న, అక్క స్కూల్కి వెళ్తే కానీ నేను స్కూల్కి వెళ్ళను. నాన్న, అక్క స్కూల్కి వెళ్తే కానీ నేను స్కూల్కి వెళ్ళను నాన్న.
సరే. నాన్న, నేను స్కూల్కి వెళ్తా నాన్న, చదువుకుంటా నాన్న, నన్ను పంపించు నాన్న స్కూల్కి.
ఆ విధంగా ఉపాధ్యాయుల ప్రోద్బలంతో పదో తరగతి పూర్తి పూర్తి చేస్తారు. ఈలోపు మళ్ళీ పదో తరగతి పాస్ అయ్యాక మళ్ళీ తండ్రి మళ్ళీ మొరాయిస్తాడు. ఆ సందర్భంలో ఉన్నత విద్యకు సంబంధించినటువంటి బీఆర్డీఎస్ఎఫ్కి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి వారిని కన్విన్స్ చేసే విధంగా.
ఆ, బాబురావు బా, బాగున్నావా బా? అదే మరి అమ్మాయి పెరిగింది, పెద్దదైంది, మరి మావానికి ఇద్దామని అనుకుంటాం కదా చిన్నప్పుడు.
అంతే బావ, పుట్టినప్పుడే మనం అనుకున్నాం కదా, నీ బిడ్డకే నీ కొడుకే ఇచ్చి నా బిడ్డని చేస్తాను, నువ్వు మళ్ళీ అడుగుడేంది?
ఉంటాయి కదా మాట మర్యాద, కట్నం అవి అన్నీ ఇవ్వాలి కదా. ఎంత అడుగుతావో నాకు తెలియదు అని చెప్పి మళ్ళీ అంటావని నేను ముందే మేల్కొని వచ్చిన అన్నట్టు. మరి ఇవ్వటానికి నువ్వు ముందుకొస్తే కట్నం ఎంత అనేది నేను చెప్తా.
నీకు నా ఆర్థిక పరిస్థితి తెలుసు, నేను దాన్ని సాధడమే ఎక్కువ. అయినా పదో తరగతి దానిక చదివిచ్చినావు, నీకు నా బిడ్డనిచ్చుడే ఎక్కువ. కట్నాలు ఇవన్నీ నేను ఇయ్యను. కానీ సరే, ఊళ్ళో ఓ పెద్ద మనిషి లెక్క తిరుగుతా కాబట్టి ఇస్తలే ఓ రెండు బర్రెలను, ఓ దున్నపోతుని తీసుకో. రెండు లందల ఇప్పు ఇప్పపు సారా కూడా పెట్టిస్తా.
ఈలోగా ఉన్నత విద్యకు సంబంధించి సహాయం అందించడానికి.
బాబురావు గారు, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు మీ అమ్మాయికి పెళ్లి చేసేంత వయసు రాలేదు. ప్రభుత్వం ద్వారా ఉన్నత విద్యలు చదివించడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. చిన్న వయసులో బాల్య వివాహం చేయొద్దు. అమ్మాయికి చిన్న వయసులో వివాహం చేసినట్లయితే నెక్స్ట్ చాలా రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు ఎదిగేటట్టుగా మనం ప్రభుత్వం ద్వారా ప్రోత్సహిస్తాము. మరి ఇంటరు మన పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ పా గవర్నమెంట్ కళాశాలలో జాయిన్ చేపిస్తాము. వారికి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు కానీ ఏర్పాటు చేస్తాం. అమ్మాయికి వ్యక్తిత్వ వికాసం జరుగుద్ది. తర్వాత అమ్మాయి మంచి కెరీర్ పైన ఆలోచన చేస్తుంది. ఆలోచించండి నాగమ్మ, ఆలోచన చేయండి. మరి తప్పకుండా ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తాం.
ఆమెని కాదండి, ఆమెను ఏంది అడిగేది? నా బిడ్డకు పెళ్లి చేసుకునేది నేను, నా బిడ్డ నా ఇంటి సమస్య. ఒకరొచ్చి స్కూల్లో వేయమంటారు, ఒకరొచ్చి మందులు ఇవ్వమంటారు. సరే ఏదో పోనీ ఫ్రీగా ఇస్తాను కదా అని అది చేసిన, పదో తరగతి దానిక చదివించిన. ఇప్పుడు నేను నా బిడ్డకు నేను పెళ్లి చేసుకుంటానా? నేను మళ్ళీ పై చదువులు అంటే నా వల్ల కాదు, నా దగ్గర పైసలు లేవు.
బాబురావు గారు, ఇప్పుడు ఒకప్పుడు చదువు లేకపోతే చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. నాగక్క కూడా చాలా ఇబ్బందులు పడింది. అదేవిధంగా మీ అమ్మ కూడా ఇబ్బంది పడింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి. మరి ప్రభుత్వం ద్వారా చదివించినట్లయితే ఆ అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మరి కళ్యాణ లక్ష్మి పథకం కానీ మిగతా పథకాలన్నీ వర్తింపజేసేటట్టు మేము చేస్తాము. కాబట్టి సహకరించండి. మేము గ్రామంలో నుండి మన మహిళా సంఘ సభ్యులు కూడా చెప్పారు మాకు, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ తరపున కూడా మాకు సమాచారం వచ్చింది డిఆర్డిఏకు. అట్లాగనే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చున్నారు ఇక్కడికి. ఎందుకంటే మేము తప్పనిసరిగా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాల్య వివాహాలు చేస్తే చట్టరీత్యా నేరం అవుతుంది.
ఇదేదో పోలీసులు చట్టం అంటారు, ఏం చేద్దాం కొడుకా?
నాన్న, మీరంటే ఆ- ఆ అప్పుడు కాలంలో అమ్మని చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు. కానీ ఇప్పుడు చాలా మారిపోయినాయి. అక్కని అలా కాకుండా చదివించి తనంతట తను సంపాదించగలిగే స్థాయిలోకి తీసుకెళ్తే రేపు తనని ఎవరు ఎదిరించినా కూడా తను తిరిగి మాట్లాడగలిగేటట్టు ఉండాలి. ఇప్పుడు మీరు అమ్మని ఎన్ని చిత్రహింసలు పెట్టినా కూడా తను తిరిగి మిమ్మల్ని ప్రశ్నించకపోవడానికి కారణం ఆమెకు చదువు లేకపోవటం. సో అలా మన అక్క అలా బతకకుండా తనంతట తను ఇండిపెండెంట్గా ఉండి తనని ఎవరు క్వశ్చన్ చేసినా కూడా తిరిగి ఆన్సర్ చేసేటట్టు చదివించి పై స్థాయికి తీసుకెళ్దాం నాన్న.
చివరగా మరి డిఆర్డిఏ వారి అదేవిధంగా పిల్లల ఒత్తిడికి లొంగిన లొంగిపోయినటువంటి బాబురావు గారు ఉన్నత విద్యకు అంగీకరిస్తారు.
అయితే నాకు ఏం చేయాలి?
ఆ విధంగా ఆ ఇద్దరు పిల్లలు మంచి ఉన్నత విద్యాభ్యాసం చేసుకొని తిరిగి మళ్ళీ ఆ గ్రామానికే వచ్చి సేవలు అందిస్తారు. దీంతో ఈ కథ శుభం.